అనుకుంటున్నారు?
ఈ సభ గురించి, ఈ సభ ఈ ఆంధ్ర రాష్ట్రం పుట్టినాక మొట్టమొదటి సభ హైయెస్ట్ గా వచ్చే జనం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చెప్పినట్టు చేసే వ్యక్తి, రాజన్న మా రాజన్న బాటలో నడిచే వ్యక్తి మా జగనన్న. ఏంది ఆయన కొడుకుగా రాజన్న రెండు అడుగులు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు వేస్తాను వేసినాను జగనన్న. నిజంగా ఐదేళ్లతో అన్నం తినేవాడు ఎవడైనా సరే జగనన్న మంచి చేయలేదని ఒక్క మాట చెప్తే వచ్చి మేము దాన్ని స్వీకరిస్తాం. ఎందుకు చేయలేదు చెప్పమనండి. ఇలా స్కూల్స్ మామూలుగా ఇంగ్లీష్ మీడియం, అమ్మఒడి, వసతి దీవెన, ఏది మిడ్ డే మీల్స్ చిక్కి రాగి జావా జగనన్న పెట్టినట్టు చంద్రబాబు గారు నేను పెట్టాను అని ఒక మైక్ తీసుకుని చంద్రబాబుని సభా ప్రాంగణంలో చెప్పానండి. మేము ఆయన కాళ్ళకి పాదాల దాసం గురించి చేస్తాం. లేదు చంద్రబాబు ఎంతప్పటికీ వాళ్ళ కుటుంబం వాడిది, వాళ్ళ కొడుకున్నాడు మన ఆంధ్ర రాష్ట్రం తెలుగు తెలుగుదేశంలో పుట్టాడు. బాగా తెలుగు అది తెలుగు మాట్లాడమని చెప్పండి ముందు. వాడు తెలుగు నేర్చుకొని వాడు బాగా జనాలకు మంచి చేసిన రోజు వాడు గెలిపిస్తారు. వాడు తెలుగు రాదు, వాడు జనాలకు మంచి చేయడు. ఎందుకంటే అలవాట్లేదు వాడికి, వాడికి అలవాట్లేదు. అది అట్టే మిచ్చా బతుకు. చంద్రబాబు చంద్రబాబు ఏమంటే రేపు జగన్ సీఎం రాగానే వాడు ఆత్మహత్య చేసుకుంటాడు, వాడు చనిపోతాడు, వాడు చనిపోతాడు, వాడి బతికింది అయిపోయింది. లోకేష్ కదా ఆ పార్టీ నడపలేక వాడి ఇంట్లో పప్పు పప్పు వేసుకొని ఆత్మహత్య పోతాడు. రెండోది లేదు. జగనన్న మాత్రం ముందే ఢిల్లీ అధిష్టానం సోనియా గాంధీతో పోరాడి నిలబెట్టి ఓదారు ప్రయత్నం చేసిన కూడా మా జగనన్న. మళ్ళా ఐదు సంవత్సరాలు ఎవరు కొట్టారు తీసుకున్నాం, మళ్ళా మేము కొడతామని చెప్పారు.
వాలంటీర్స్ కానించి, సచివాలయం కానించి, ఆ మరి నాడు నేడు కింద, బ- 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 బళ్ళు కింద, అమ్మఒడి కింద మొత్తం ఎవరైనా డబ్బులు ఒక జగన్మోహన్ రెడ్డి పిల్లలకు ఇచ్చేది మొత్తం సహారం మొత్తం ఇచ్చాడు కాబట్టి పక్కా వస్తుంది జగన్మోహన్ రెడ్డి పక్కా గెలిచి. నూట పది కంచి నూట ఇరవై సీట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కా సీఎం. నెక్స్ట్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పక్కా సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత చంద్రబాబు ఖచ్చితంగా నెక్స్ట్ దెబ్బ తట్టాపడి సర్దుకొని ప్రశాంతంగా రాజమండ్రి జిల్లా మొన్న యాభై నాలుగు రోజులు ఉన్నాడు కదా, మళ్ళీ ప్రశాంతంగా కూర్చోడు, ప్రశాంతంగా ఉంటాడు. అది.
సక్సెస్ఫుల్ అవుతుందా? సక్సెస్ఫుల్ అవుతుందా మంచిగా?
సక్సెస్ఫుల్ ఏంటండి, గ్రాండ్ సక్సెస్. ఓన్లీ పార్టీ కార్యకర్తలు మాత్రమే కార్యకర్తలు మాత్రమే the prestige గా తీసుకుని పదిహేను లక్షల మందికి ఎవరు తగ్గరు. మన శ్రీకాకుళం రాప్తాడు మించిన మించిన సభ ఇది.
ఈసారి ఖచ్చితంగా జగన్ వస్తారా?
One seventy five one seventy five why not one seventy five తప్పకుండా.
ఖచ్చితంగా.
నాలాంటి పేదవాళ్ళకి గవర్నమెంట్ సొమ్ము ముట్టింది ఆయన గవర్నమెంట్ లోనే. వాస్తవంగా మేము మధ్యమంగా ఉండేవాళ్ళని. గవర్నమెంట్ సొమ్ము అనేది ముట్టింది జగన్ గవర్నమెంట్ లోనే. నాకు ఐదు లక్షల లబ్ధి చేకూరింది. నా కొడుకు మూడు లక్షల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. నా కూతురికి అమ్మఒడి వచ్చింది. మా ఆవిడకి ఆసరా చేయూత పథకాలు వచ్చినాయి. ఎంతకన్నా ఏం కావాలండి? Okay.
Please subscribe dot news.